హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు నేను జుట్టు ఊడకుండా జుట్టు పెరగటానికి, జుట్టు నల్లగా ఉండటానికి నేను ఆయిల్ తయారు చేశానండి. ఇది నేను పెట్టుకునే ఆయిల్. చాలామంది అడుగుతున్నారు, అది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మీకు చూపిస్తా. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తయారు చేసే నూనెలో మెయిన్గా కావాల్సింది గుంటగరడాకండి. దానికోసం మేము పొలాల దగ్గరికి వెళ్ళాము. ఇది ఎక్కడ దొరకదండి, పొలాలమ్మటి మనకు వరాలు ఉంటాయి కదా, వరాలమ్మటే ఉంటుంది. ఇలా వరాలమ్మటే ఉంటుందండి. కానీ తక్కువ అండి ఇప్పుడు, అంటే కొంచెం ఇంకా ఒక నెల 2 నెలలు అంటే ఇప్పుడే కదా నాట్లు పెట్టింది, ఇప్పుడే మనకు అంత దొరకదు, చిన్న చిన్నగా ఉంటుంది. ఇంకా ఒక నెల 2 నెలలు పోతే మనకు చాలా దొరుకుతుంది. ఇదేనండి ఆకు. చూడండి ఫ్రెండ్స్, ఇది గుంటగరడాకు అంటే ఇంకో పువ్వు ఇలా ఉండి ఆకు ఇలా మందం ఉంటుంది. ఆకు ఇలా మందం ఉంటుంది ఆకు. ఇది గుంటగరడాకు. కానీ అలాగే ఉండేది ఇది కాదు, ఇది పునగంటి కూర అంటారు. దీని పువ్వు కూడా చూడండి, మన గడ్డి పువ్వు లాగా ఉంటుంది, గునుగు పువ్వు లాగా చూడండి. కానీ ఈ పువ్వు అలా ఉండదు, కానీ ఆకు మాత్రం చూడడానికి సేమ్ ఉంటుంది. ఇదేమో బరుసు ఉంటుంది గుంటగరడాకు, ఇదేమో మనకు బరుసు ఉండదు. చాలామంది దీన్నే అనుకుంటారు కానీ కాదు, అది వేరు ఇది వేరు. ఇంకా పువ్వు ఇలా ఉంటుంది. ఇది గుంటగరడాకు, ఇది పునుగుంటి కూర. వీటిలోకి కావాల్సిన పదార్థాలు: అరకప్పు మెంతులు, మందార పువ్వులు, మందార మొగ్గలు, మందార ఆకు, ఒక 5 ఉసిరికాయలు, కలమంద, గుంటగరడ ఆకు, దీనినే భృంగరాజ్ మొక్క అంటారండి, ఒక 2 ఆనియన్స్, 5-6 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ఇందులో పడతలేదని పక్కకు పెట్టుకున్నానండి. ఇటు చూడండి, నేను స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇలా స్టీల్ గిన్నె కానీ లేదా ఇత్తడి గిన్నె కానీ పెట్టుకోండి. కారం అంటే కూర వండిన గిన్నె, కారం ఉన్న గిన్నె పెట్టొద్దు. నేనైతే స్టీల్ గిన్నె తీసుకున్నాను. నేను వాడే నూనె ఇదేనండి, పారాషూట్ అలోవెరా. మీరు ఏ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చండి.
ఈ నూనె మనకు కొంచెం వేడి కావాలండి. వేడైనాక మనం ఇందులోకి అవన్నీ వేసుకోవాలి. నూనె కొంచెం వేడైందండి. నేను ఒక అరకప్పు తీసుకున్న మెంతులు వేసుకోవాలి. ఉసిరికాయలు నేను ఒక 5 తీసుకున్నానండి. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా వేసుకుందాం ఇప్పుడు. తర్వాత ఒక 3 చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి నేను. ఇవి కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నాటు మందారం, ముద్ద మందారం, ఇవి మొగ్గలు, పువ్వులు, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కలమంద అండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలు ముక్కలుగా. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో గుంటగరడాకి వేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇందులోనే కరాపాకండి. కరాపాకు కూడా నేను కడిగి పెట్టుకున్నా, ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలు మనకి అన్ని సీజన్లో దొరకవు కదండి. ఇలాంటప్పుడు ఇప్పుడు దొరుకుతాయి కదా. ఇట్లాంటప్పుడు తెచ్చుకొని ఎండబెట్టుకొని దాన్ని పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం ఇలా ఆయిల్ రెడీ చేసుకున్నప్పుడు ఆ పొడి వేసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మందార ఆకులు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ బాగా ఉడకాలండి ఇందులోనే. ఇవన్నీ ఆ నూనెకు పట్టాలి.
చాలా మంచిదండి జుట్టుకైతే. జుట్టు ఊడదు. మనకి అంటే తెల్లింటికలు వస్తాయి కదండి చాలామందికి, తెల్లింటికలు అనేది రాదు. జుట్టు మీకు ఎంత చిక్కుపడనియండి, జుట్టు అనేది అస్సలు ఊడదు. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. ఇలా మరగాలండి బాగా ఆయిల్. మీరు వాడే ఏ కొబ్బరి నూనెలో అయినా ఇలా చేసుకోవచ్చండి. వేరే వేరే నూనెలు కొనటం చేయటం అవన్నీ వద్దండి. ఒకసారి ఇలా చేయండి, మనకు అన్ని ప్రకృతి ఇచ్చిందే, చాలా బాగుంటుంది. జుట్టు అస్సలు ఊడదు, జుట్టు పెరుగుతుంది, జుట్టు బ్లాక్గా ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, నేను ఎప్పుడు ఇలాగే చేసుకొని ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటా. అలాగే మీరు దీంతో పాటు మెంతులు కూడా అండి, మీకు వీలుంటే వారానికి ఒకసారి లేదంటే నెలకు ఒకసారి అయినా మెంతులు కూడా నైట్ అంతా నానబెట్టుకొని ఉదయాన్నే మిక్సీకి పట్టుకొని తలకంతా పెట్టుకొని ఒక గంట 2 గంటలు ఉండి స్నానం చేయండి. అలా కూడా మన జుట్టు మెత్తబడుతుంది, సిల్కీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలా కూడా ఒకసారి చేయండి, నేను అది కూడా చూపిస్తాను మీకు త్వరలోనే. ఇంకో చూడండి, ఇలా కావాలి. చూడండి నూనెలో ఎంత బాగా ఉడికాయో. ఇలా అంటే గట్టిగా ఇలా ఫ్రై కావాలి అన్నమాట నూనెలో. అప్పుడే మన నూనెకి ఇవన్నీ పడతాయి అన్నమాట. నూనె కూడా చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇంతేనండి. నేనైతే ఇప్పుడు 15 నిమిషాలు ఇలా ఉడికించుకున్నాను. 15 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంతేనండి. ఇది చల్లార్చుకున్నాక ఒక సీసాలోకి ఎత్తుకోవాలి అంతే. మనం తయారు చేసుకున్న నూనె ఇగో ఈ విధంగా ఉంటుందండి. మీకు ఎలా ఉంటుంది ఏంటనేది చూపించడానికి నేను ఈ చిన్న సీసాలో పోస్తున్నాను. చూడండి మన కలర్ కూడా ఎలా ఉందో. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అలాగే మనకి 10 డేస్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. చాలా బాగా పెరుగుతుంది, జుట్టు అనేది అస్సలు ఊడదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.